నరేంద్ర మోదీ గారు ఇప్పటికే చైనా వెళ్ళిపోయారు, తియాంజిన్ వెళ్ళిపోయారు. అక్కడ ఎస్సీఓ సమ్మిట్లో అయితే పాల్గొంటారు. ఆ సమ్మిట్లో పాల్గొనడానికి ముందే ఇప్పుడు జిన్పింగ్, నరేంద్ర మోదీ ఇద్దరు కూడా భేటీ అయ్యారు. ఈ భేటీలో ఇరు దేశాల గురించి మాట్లాడుకున్నారు. అలాగే ముఖ్యంగా అమెరికా విధించినటువంటి సుంకాల గురించి మాట్లాడుకున్నారు. 280 కోట్ల మంది ప్రజల ప్రయోజనాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ప్రయోజనాలతో మనం ముందుకు వెళ్ళాలంటూ ఇద్దరు మాట్లాడుకున్నారు. ఇప్పటికే మానస సరోవరం గురించి కూడా చైనాతో భారత ప్రభుత్వం మాట్లాడింది. ఇప్పుడు మళ్ళీ మోదీ గారు కూడా మాట్లాడారు. అలాగే సరిహద్దు సమస్యలు కూడా శాంతియుతంగా పరిష్కరించుకునే విధంగా మాట్లాడుకున్నారు. ఇక రాబోయే రోజుల్లో ఇరు దేశాలు కూడా పరస్పర గౌరవంతో వ్యాపార సామ్రాజ్యాన్ని నడుపుకోవాలి, వ్యాపారంలో సంబంధాలు నెరుపుకోవాలి, ఇద్దరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్లాలంటూ మాట్లాడుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా ట్రంప్ విధించినటువంటి సుంకాల గురించి, అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి, రష్యా తీసుకోబోతున్నటువంటి నిర్ణయాల గురించి, ఇక మనం ముందుకు ఏ విధంగా వెళ్దాము అనే విషయాల గురించి అయితే జిన్పింగ్, మోదీ అయితే మాట్లాడుకోవడం జరిగింది.